మద్యం వాస్తవంగా జగన్ హయాంలో ప్రైవేట్ మద్యం దుకాణాలు తీసేసి ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టారు. దాంట్లో కొన్ని బ్రాండెడ్ మద్యాలు దొరకలేదు. అదేంటి అంటే మద్య నియంత్రణ చర్యల్లో భాగంగా రెగ్యులర్గా తాగే మద్యాన్ని అందుబాటులోకి తీసుకురాకుండా ఉండాలన్నట్టు చేశారు. దాన్ని అడ్డు పెట్టుకుని సరిహద్దు జిల్లాల నుంచి, సరిహద్దు రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చి అమ్మినటువంటి వైసీపీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది అక్రమార్కులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని పట్టుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అది ఆనాడు జరిగిన దాంట్లో అదిగో మద్యం కుంభకోణం అని ఏంటంటే షాపుల్లో మద్యం ప్రభుత్వంలో అమ్మడమే అన్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యం దుకాణాల్ని ప్రైవేటు పరం చేసేశారు. అన్నీ కూడా ఓపెన్ టెండర్లు పిలిచారు, అమ్మేశారు, అంతా అయిపోయింది. సీన్ కట్ చేస్తే చక్కగా మద్యం దుకాణాల్లో తింటున్నారు, బెల్ట్ షాపుల్లో తింటున్నారు, పర్మిట్ రూముల్లో తింటున్నారు. వాటితో పాటు ఆ నంచింగులు మంచింగులు వాటిట్లో ఆ వ్యాపారాలు పెట్టుకుని అందులో.